ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ బాధగా ఉందమ్మా, ప్రశ్నించకుండా ఈ బంగారు పాత్రని తాకు, నిర్లక్ష్యం వద్దు, తాకిన గడియలోనే శుభవార్తను వింటావు, ఇది సత్యం బిడ్డ అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని అందించడానికి దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చిందండి. మరి దుర్గమ్మ తల్లి అందించే ఈ సందేశం వినే ముందు మొదటిగా ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే ఇష్టం ఉంటుందో, నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, అంతేకాకుండా ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని నమ్మేవారు తప్పకుండా మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో తెలుసుకుందాం. అది కూడా దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, నా మనసుకు ఎంతో బాధగా ఉందమ్మా. అసలు నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను? అది కూడా నీ విషయంలోనే నేను బాధపడుతున్నాను. ఆ బాధకు కారణం ఏమిటి అనేది నీకు ఇప్పుడే నేను తెలియపరుస్తాను. అంతేకాకుండా నువ్వు ఈ బంగారు పాత్రని తాకుతున్నావు కాబట్టి నీకు గడియలోనే శుభవార్తను కూడా వినిపిస్తాను అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి ఈ చిన్న కథనైతే చెప్పబోతుంది. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఏంటంటే చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఎవరి దగ్గర కూర్చున్నా నలుగురు మనుషుల మధ్యలో మిగతా ముగ్గురు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడితే ఇతను మాత్రం మాట్లాడాల్సిన దానికంటే కూడా కొంచెం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల ఆ మిగతా వారు అతన్ని ఏమంటారంటే అతి వాగుడు వ్యక్తి, తెలివిలేనివాడు, నసగాడు అని చెప్పి అంటూ ఉంటారన్నమాట. ఇక ఒకరోజు అతను కూర్చుని ఆలోచిస్తున్నాడు, నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను కదా, అందరిలో కల్లా కపటం లేకుండా బ్రతుకుతున్నాను కదా, అయినా కూడా నన్ను తెలివి తక్కువ వాడిలాగా చూస్తున్నారు, నన్ను ఒక నసగాడిలాగా అందరూ కూడా కట్టేశారు, ఇక జీవితంలో నాకు ఎటువంటి విలువ అనేది లేదా, ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అంటే అది కూడా నాకు తెలుసు, నేను తక్కువగా మాట్లాడాలి అని చెప్పి, కానీ అది నా వల్ల కావడం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించి ఆ రోజు రాత్రి అతను నిద్రపోతాడన్నమాట. ఇక ఉదయాన్నే లేచి తను మళ్ళీ దీని గురించే ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వెళ్తే ఒక చెట్టు కింద ఒక గురువుగారు అతనికి కనిపిస్తారు. ఇక ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యకి పరిష్కారాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఏం చెప్తారు అంటే, నాయనా, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్న విషయం నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అలా ఆ ఎక్కువగా మాట్లాడడం వల్ల జరిగే నష్టాలు కూడా నీకు తెలిసిపోయే ఉంటాయి. కానీ మనం ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనల్ని వారు తెలివిగలవారని ఎలా గుర్తించాలి, అదేవిధంగా ఏ మాటలు మాట్లాడితే మనకి వారు విలువనిస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల నీకు జీవితంలో అత్యంత విలువ, గౌరవం దక్కుతాయి. మరి ఒక్క ఐదు విషయాలు నువ్వు తెలుసుకున్నావు అంటే కనుక నీ జీవితంలో చాలా తెలివైన వాడివి, చాలా అదృష్టవంతుడివి, చాలా పెద్దరికం కలవాడిలా నువ్వు పేరు తెచ్చుకోవచ్చు అని గురువుగారు చెప్తారు. అప్పుడు అతను ఏమంటాడు అంటే, సరే గురువుగారు చెప్పండి అని చెప్పి ఐదు విషయాల గురించి అడుగుతాడు. అందులో మొదటిది, నువ్వు నీ మాటల్ని వేరే వారికి చెప్పుతున్నప్పుడు వారు నీ మాటల్ని కనుక అర్థం చేసుకోకుండా ఉంటే ఆ మాటలకి విలువ లేనట్లే కదా. అటువంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఎదుటివారు నిన్ను ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, ఇలా బాధ పెడుతున్నారు అని చెప్పి వారికి నువ్వు ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి నువ్వు వారికి ఎంత చెప్తున్నా కానీ వారు కనుక నీ మాటల్ని అర్థం చేసుకోనప్పుడు నువ్వు ఎంత చెప్పినా కూడా నీకు నీ మాటలకు వాళ్ళు విలువనివ్వనప్పుడు అటువంటి వారితో నువ్వు మాట్లాడడం అనవసరం. అటువంటి స్థానంలో నీకు మౌనమే అత్యంత అవసరం అని గుర్తించాలి. అంతేకాకుండా మనలో ఉన్న దుఃఖాన్ని అంటే వారికి చెప్తే వారు వింటారా లేదా, వారి మనస్తత్వం ఎలాంటిది అని కూడా నువ్వు ఆలోచించి చెప్పాలి. అంటే నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు నీ బాధని వేరే వారికి పంచడానికి వెళ్ళినప్పుడు వారు వినడానికి సిద్ధంగా ఉన్నారా, అసలు నీ బాధలు వాళ్ళు వింటారా, వింటే అర్థం చేసుకుంటారా అని నువ్వు ఆలోచించి మాత్రమే వారికి చెప్పాలి. వారికి ఎటువంటివి పట్టవు అనుకున్నప్పుడు నీ దుఃఖాన్ని వారికి చెప్పాల్సిన అవసరం లేదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది మొదటి మాట. ఇక రెండవ మాట ఏంటి అంటే కనుక, బిడ్డ, మన ముందు ఏవైనా ఒక విషయం జరుగుతుంది. ఆ విషయం అనేది దాని గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి, ఇది ఇలా చేస్తే తొందరగా అవుతుంది, లేదా మీరు ఇలా చేస్తున్నారు కాబట్టే ఆ పని లేట్ అవుతుంది అని ఆ విషయం గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే సలహా ఇవ్వాలి. అలా నీకు ఏ విషయం గురించి తెలియకుండా మధ్యలో నువ్వు దూరి దాని గురించి నువ్వు సలహాలు ఇచ్చే ప్రయత్నం కనుక చేస్తే అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది. ఎందుకంటే ఒకవేళ నీకు ఆ పని గురించి అవగాహన లేదు అని వారికి తెలియక నువ్వు ఇచ్చిన సలహాని కనుక వారు పాటించి నీ యొక్క మిడిమిడి జ్ఞానంతో ఇచ్చిన సలహాలను కనుక వారు ఫాలో అయితే కనుక వారు ఆ పనిలో ఫెయిల్ అయితే ఖచ్చితంగా వారు నిన్నే అంటారు అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇటువంటి విషయంలో నీకు మౌనం చాలా అవసరం అని చెప్పి చెప్పారు గురువుగారు. ఇక మూడవది ఏంటి అంటే కనుక, ఒక వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని మూడవ వ్యక్తి గురించి కనుక చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు లేదా నువ్వే మూడవ వ్యక్తి గురించి అతనితో మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ మూడవ వ్యక్తి గురించి నువ్వు మాట్లాడకుండా ఉంటేనే మంచిది, లేదా అతని మాటలు నువ్వు వినకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అతను లేనప్పుడు అతను నీ దగ్గరికి వచ్చి మూడో వ్యక్తి గురించి చెప్తున్నాడు అంటే రేపు నువ్వు లేనప్పుడు నీ గురించి అతను ఎదురుగా చెప్తాడు అని నువ్వు గుర్తించాలి. కనుక ఎప్పుడైనా కానీ అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని వారి విషయాలు అనేవి నువ్వు చెప్పుకొని వారి గురించి ఆరాలు ఎంక్వైరీలు తీయడం అనేది చాలా పెద్ద తప్పు అవుతుంది. భవిష్యత్తులో నిన్ను నిందల పాలు చేస్తుంది అని కూడా నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రేపు వారు వారు ఒకటయ్యి నిన్ను పగవాడిలాగా కూడా భావించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అని గమనించుకోవాలి. అర్థం చేసుకుంటావు కదూ అని చెప్పి మూడో విషయం గురించి దుర్గమ్మ తల్లి ఆ గురువుగారు అతనికి చెప్పారు. ఇక నాలుగో విషయం ఏమిటి అంటే, ఇది చాలా ముఖ్యమైన విషయం బిడ్డ. నీ మీద ఎవరికైనా కానీ లేదంటే ఎవరి మీదైనా కానీ నీకు కోపంగా ఉన్నప్పుడు లేదా నీ ఎదురుగా ఎవరైనా కోపంగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ కోపంగా ఉండే వ్యక్తుల పట్ల నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే వారు ఆ కోపం అంతా కూడా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత అయ్యో నేను ఇలా మాట్లాడకుండా ఉంటే అప్పుడు బాగుండేది అని చెప్పి అర్థం చేసుకుని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వారు కోపంగా ఉండి ఒక మాట అన్నారు కదా, నేను కూడా ఒక మాట అందాము అని అనుకుంటే వారు నువ్వు అన్న మాటల్ని గుర్తుంచుకుని భవిష్యత్తులో మళ్ళీ మీరు మాట్లాడుకునే అవకాశం అనేది రాకపోవచ్చు. కనుక ఈ విషయం కూడా నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి కోపంగా ఉండి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి పట్ల నువ్వు కోపం చూపించకుండా ఉండడమే సరైన పద్ధతి అని చెప్పి గమనించుకోవాలి. ఇక ఐదవది ఏంటి అంటే కనుక బిడ్డ, ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి బాధలని దుఃఖాలని చెప్తున్నప్పుడు వారి మాటలను నువ్వు పూర్తిగా వినాలి. అలా వినకుండా వారి బాధలు చెప్పడం సగం మొదలుపెట్టిన తర్వాత ఆ సగంలోనే నువ్వు మళ్ళీ ఆ బాధలు నువ్వు ఇలా చేస్తేనే వచ్చాయి, నువ్వు ఈ మాట అంటేనే నీకు ఈ బాధ కలిగింది, ఇందుకే నువ్వు ఇప్పుడు బద పడుతున్నావు అని చెప్పి సగంలో వాళ్ళని ఇంకా బాధకు గురి చేసే మాటలు మాట్లాడకూడదు. వారు బాధతో నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ బాధలన్నీ చెప్తే వారి మనసు కూడా కొంచెం తేలికిస్తుంది. అప్పుడు నువ్వు ఏది చెప్పినా కానీ దాన్ని సలహాగా భావించి ఇలా చేస్తే నా బాధలు తొలగుతాయి కదా అని చెప్పి ఆలోచించుకునే అవకాశం వస్తుంది. అలా కాకుండా వారి బాధలు నువ్వు పూర్తిగా వినకుండా మధ్యలోనే కనుక నువ్వు కట్ చేసి మాట్లాడితే నీ యొక్క మాటల వల్ల వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు అంటే, నా బాధలు వారికి వినడం ఇష్టం లేదు, అందుకనే ఏదో ఒక రూపంగా మాటను దాట చేస్తున్నారు అని చెప్పి మరొక్కసారి నీ మీద ప్రేమతో వచ్చిన వారు కూడా నిన్ను దూరం పెట్టే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు విషయాల పట్ల నువ్వు ఏ విధంగా ఉంటున్నావు అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఈ ఐదు విషయాలు నేను చెప్పినట్లుగా నీ ప్రవర్తన లేదు కనుకనే నలుగురు కూడా నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరిలో కూడా నువ్వు ఒక కోపం ఉన్న వ్యక్తిలాగా లేదా నీకు మనసు లేని వ్యక్తిలాగా నిన్ను అందరూ గుర్తిస్తున్నారు. అలా గుర్తించడం నాకు చాలా బాధగా ఉంది బిడ్డ. ఎందుకంటే నువ్వు ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ తల్లికి మాత్రమే తెలుసు బిడ్డ. నువ్వు చాలా మంచి వ్యక్తివి, నీకు చాలా మంచి మనసు ఉంది, నలుగురిని అర్థం చేసుకోగలవు. ఎవరైనా బాధపడుతున్నా కానీ ఎవరన్నా ఏడుస్తున్నా కానీ వెంటనే నీ కళ్ళలో నుంచి కన్నీరు జారడం నేను ఎన్నోసార్లు గమనించాను. అటువంటి నిన్ను చాలా మంచిగా అందరూ గుర్తించాలే తప్పితే అందరూ కూడా నిన్ను ఒక స్వార్థపరుడిలాగా గుర్తిస్తున్నారు. అదే నా మనసుకి చాలా బాధగా ఉంది బిడ్డ. ఈ అక్షయ పాత్రను అంటే ఈ బంగారు పాత్రని నువ్వు ఇప్పుడు తాకావు కాబట్టి ఇప్పటితో నీ మీద ఉన్న ఆ మచ్చలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు విషయాలను నీ జీవితంలో నువ్వు వెంటనే కాకపోయినా కానీ చిన్న చిన్నగా అలవాటు చేసుకునే ప్రయత్నం కనుక చేస్తే నువ్వు చాలా గొప్ప వ్యక్తిగా స్థిరపడతావు బిడ్డ. ఏదన్నా ఒక ఉద్యోగం చేయాలి అన్నా కానీ, ఒక వ్యాపారం చేయాలి అన్నా కానీ, ఏదైనా నువ్వు పనిచేసే దగ్గర స్థిరపడాలి అన్నా కానీ నీ మాట మీదే ఆధారపడి ఉంటుంది. అటువంటి మాటను ఎప్పుడు ఎలా వాడితే నువ్వు తెలివిగల వాడిలాగా గుర్తింపును పొందుతావో ఆ ఐదు విషయాలనే నేను ఇప్పుడు నీకు చెప్పాను బిడ్డ.
ఈ తల్లి నేను చేయాల్సిన పూర్తి బాధ్యతను చేశాను. అంటే ఒక తల్లిలాగా నేను నీకు చెప్పాల్సిన మాటలను చెప్పాను. బిడ్డగా నువ్వు వాటిని పాటించి వాటిని నువ్వు చక్కగా అలవర్చుకొని ఎక్కడ ఎలా మాట్లాడాలో నువ్వు తెలుసుకుంటే కనుక నువ్వు చేసే ఉద్యోగం అనేది అభివృద్ధి చెందుతుంది. అందులో నీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. నువ్వు చేసే వ్యాపారంలో రెట్టింపు లాభాలను పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా నీ యొక్క శాంతతను గుర్తించి లక్ష్మీ కటాక్షం కూడా నీకు అనుగ్రహించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా నీకు తెలిసినప్పటికీ నీ యొక్క జాగ్రత్తలన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఈ తల్లి మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి అన్నీ నేను నీకు ముందుగానే నేర్పుతున్నానమ్మా బిడ్డ. ఇవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా అలవర్చుకుంటే కనుక ఈ గడియలోనే నువ్వు ఏదైతే శుభవార్తను వినగలుగుతున్నావో, వినాలి అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు దక్కి తీరుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న ఏదైతే వార్త నువ్వు ఇది జరిగితేనే నాకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నావు, అది తప్పకుండా అది త్వరలోనే నీ చెవిన శుభవార్తలాగా పడే అవకాశం అనేది రోజు అనేది చాలా తొందరలోనే ఉందమ్మా బిడ్డ. నువ్వు నా బిడ్డవు, నువ్వు ఇప్పుడు ఎలా ఉంటున్నావో అలా ఉండు అని చెప్పి నేను నీతో చెప్తున్నాను. అంటే నీ యొక్క ప్రతి కదలికను కూడా, నీ యొక్క ప్రతి మాటని కూడా, నీ యొక్క ప్రతి వాస్తవాన్ని కూడా నేను గమనిస్తున్నాను అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. అంటే గురువుగా నీ యొక్క మంచి చెడు నేను చూస్తున్నాను అని అర్థం చేసుకోవాలి. కనుక ఇకనైనా కానీ నీ వెనుక నేను ఉన్నానని నమ్మి ప్రతి అడుగు కూడా కంగారు పడకుండా వెయ్యి. అదే నీకు శుభవార్తలను తీసుకొచ్చి పెడుతుంది. ఇక నువ్వు కోరుకున్న కోరికలన్నీ, నువ్వు ఎదురు చూస్తున్న ఎదురుచూపులన్నీ కూడా త్వరలోనే నీ దగ్గరకు రాబోతున్నాయి. కనుక వేటి గురించి ఆలోచించవద్దు, ఆనందంగా ఉండు, మనసుని స్థిమితంగా ఉంచుకో. ఏది జరిగిపోతుంది అని కంగారు పడకు. అన్నీ నీకు అనుకూలంగానే జరిగేలా చూడటానికి ఈ దుర్గమ్మ తల్లి ఉన్నది అని చెప్పి గుర్తించుకో. నా మీద నమ్మకాన్ని ఉంచు. ప్రతీదీ కూడా నీ పాదాల దగ్గరికి వచ్చేలాగా నేను చేస్తాను. నా సందేశాలన్నింటినీ కూడా పాటించే ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ జీవితంలో దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి అదృష్టపు తలుపులు అనేవి తెరుచుకునేలా నేను చూస్తాను బిడ్డ.
నా సందేశం నువ్వు వింటున్నావు అంటే నా అనుగ్రహం అనేది నీతోనే ఉంది అని అర్థం చేసుకో. అంతా కూడా శుభమే జరుగుతుంది అని నమ్ము. నీ నమ్మకమే నిన్ను బలంగా తయారు చేస్తుంది. నీ భయమే నిన్ను అగాధంలోకి నెట్టివేస్తుంది. కనుక దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అన్నింటికీ నా దుర్గమ్మ తల్లి ఉన్నది అనే ఒక్క మాట అనుకుని నీ యొక్క నోటి వంట నా నామస్మరణ అనేది పదే పదే చేసుకుంటే సరిపోద్ది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు నా కుంకుమని ధరించు. నా యొక్క అంటే నా యొక్క మాటను, నా పిలుపుని పదే పదే నీ నోటి వెంట వచ్చేలా చూసుకో. ఎటువంటి కర్మలు అనేవి నీ దాకా చేరకుండా అన్నింటినీ అడ్డగించి సంతోషాలే నీతో ఉండేలా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ఈరోజు నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. కనుక అంతా శుభమే జరుగుతుంది అని నమ్ము. నీ నమ్మకమే పాజిటివ్ అయినా కానీ నెగిటివ్ అయినా కానీ నీ నమ్మకం ఎలా ఉంటుందో అలాగే నీకు జరుగుతుంది అని చెప్పి నువ్వు గమనించుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ.